గ్యాజెటరీ యూసేజ్లో కూడా కొన్ని అనర్థాలు ఉన్నాయి. ప్రిడామినెంట్గా బ్రెయిన్ యాక్టివిటీని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉన్నాయి. సో ఎప్పుడైతే చిన్నపిల్లలు వీటికి అలవాటు పడతారో వీటిల్లో మనకున్న రేడియేషన్ కారణంగా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, అలాగే ఐ స్ట్రెయిన్ పడుతుంది, అలాగే బ్రెయిన్ ఫెటీగ్కి గురవుతున్నారు. అలాగే ఎవరైతే నేర్చుకోవాల్సిన పద్ధతిలో నేర్చుకోవాలో అవి షార్ట్ ఫామ్స్లో వెళ్ళిపోయి ఆల్టర్నేటివ్ పద్ధతుల్లో నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ఆన్లైన్ what ever గ్యాజెటరీ ఉందో వాటి కారణంగా రాంగ్ డైరెక్షన్లో పిల్లలు ఓరియంట్ అవుతున్నారని కూడా సైంటిఫిక్ సూచనలు ఉన్నాయి. అదే కాకుండా నైట్ టైం స్లీప్ ఎఫెక్ట్ అవుతుంది, ఐ విజన్ ఎఫెక్ట్ అవుతుంది, sharpness of the brain effect అవుతుంది, లెర్నింగ్ స్కిల్స్ తగ్గిపోతున్నాయి, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతూ ఉంది. ఈ కారణంగా ఏమవుతుందంటే ఊబకాయము, హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి జబ్బులు ఎర్లీ.